గారు ఆల్రెడీ వచ్చి ఉన్నారు. వారు కూడా ఒక ఐదు నిమిషాల్లో రానున్నారు. ఈ కార్యక్రమానికి రూపకర్త, విశిష్ట అతిథి, గద్దర్ గలం ఫౌండేషన్ నాయకుడు కొల్లూరి సత్తయ్య గారు కూడా వచ్చి ఉన్నారు.
కూర్చోబెట్టండి, అక్కడ కూర్చోబెట్టండి.
మరి కాసేపట్లోనే మనం విగ్రహాన్ని ఆవిష్కరించుకుందాం. ఇప్పుడు epuri somanna ఆట పాటని మనం వీక్షిద్దాం. గట్టిగా చప్పట్లు కొడతాం.
మన మధ్యకు వచ్చినటువంటి మా అక్క పాటల పెద్దక్క, ఉద్యమాల పెద్దక్క విమలక్క గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. గద్దరన్న భరత మార్చి పరిగెత్తుతున్న బిడ్డ వెన్నెలక్కకు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం.
దయచేసి కొంచెం వెనుక జరగాలి, కళాకారులకి డిస్టర్బ్ కానియకండి, కొంచెం వెనుక.
హలో, ఇటు దీన్ని కొంచెం వాల్యూమ్ పెంచు. హలో, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వంశీ కృష్ణన్న గారు కొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. వారికి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు.
మన కార్యక్రమానికి మరొక విశిష్ట అతిథిగా విచ్చేసిన senior journalist Pasam Yadagiri sir గారికి, అట్లాగే సామాజికవేత్త సమ్మిరెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరికొద్దిసేపట్లో మన అతిథులు, ముఖ్య అతిథులు అందరు కూడా రానున్నారు. epuri somannaని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడే వచ్చిన పాశం యాదగిరి అన్న గట్టిగా చప్పట్లతో తెలంగాణ ఉద్యమకారుడు, సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు తెలియజేద్దాం. అందరూ గట్టిగా చప్పట్లు. గద్దరన్న విగ్రహాన్ని ఇక్కడ కావాలి. నల్లమల్లను ఆనుకొని ఉన్నటువంటి ఈ గడ్డ, అనేక ప్రజా ఉద్యమాలకు నిలయమైనటువంటి ఈ గడ్డ మీద ఆయన కలల స్వప్నం, అడవి, అడవిలో బతికే బిడ్డలు, ఆ అడవిని ఆనుకొని జీవించేటువంటి బిడ్డలు వాళ్ళు ఆత్మగౌరవంతో బతకాలని, వారికి హక్కులు రావాలని ఆయన జీవితకాలంలో అనేక సార్లు అడవి బిడ్డల కోసం అనేక పాటలు రాసి అడవిలో వారితో కలిసి జీవించినటువంటి జీవితం ఉంది. అందుకే మరి గద్దర్ గళం ఆధ్వర్యంలో కొల్లూరు సత్తన్న గారి సారథ్యంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నల్లమల్లని ఆనుకున్నటువంటి ఈ ప్రాంతంలో గద్దరన్న నీడ, గద్దరన్న ప్రేమ ఈ గడ్డ మీద ఉండాలనేటువంటి ఒక గుర్తుగా ఇలా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. గద్దర్ గళం మరి ఆర్గనైజేషన్ కు, సత్తన్నకు, మన భరత్ గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ రేలా అమ్మా నీకు వందనం, ఓ ఓ తల్లి నీకు వందనం, ఓ ఓ అమ్మా నీకు వందనం, ఓ తల్లి నీకు వందనం ఓ ఓ, అమ్మ నీకు వందనం ఓ ఓ, తల్లి నీకు వందనం ఓ ఓ, అమ్మ నీకు వందనం ఓ ఓ, తల్లి నీకు వందనం ఓ ఓ. మాయమ్మ మాయమ్మ తెలంగాణ, మాయమ్మ మాయమ్మ తెలంగాణ, మముగన్న మా తల్లి తెలంగాణ, మముగన్న మా తల్లి తెలంగాణ, మాయమ్మ మాయమ్మ తెలంగాణ,
మాయమ్మ మాయమ్మ తెలంగాణ,
అమ్మ నీకు వందనం ఓ ఓ, తల్లి నీకు వందనం ఓ ఓ,
అమ్మ నీకు వందనం ఓ తల్లి నీకు వందనం ఓ
నా తల్లి తెలంగాణ తిరగబడ్డ వీనరా,
మా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీణరా.
మీ గొంతును కూడా కలిపితే మీ గొంతు నా గొంతు పైన ఉండి చూస్తున్న మహానుభావుడు గద్దరన్న చూస్తాడు. గట్టిగా మీరందరూ మీ గొంతును కలపాలి, మీరు క్లాప్స్ కొట్టి మీ గొంతును కలపాలి. మనందరం కలిసి మళ్ళొక్కసారి నల్లమలలో ఉన్న కోయలు, సెంచులు, గోండులు, ఆదివాసులు, అడవి బిడ్డలు, ఈ అడవి మాది, ఈ హక్కు మాది అని చెప్పేటువంటి బిడ్డలకు వినపడాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరందరూ కూడా. అందరూ ఆ పాటను అందుకోవాలి మనందరం కూడా. నా తల్లి తెలంగాణ తిరగబడ్డ వీనరం, పౌరుషాలు గల్లా తల్లమ్మ,
ఓ
వీరులకు పుట్టి నిల్లమ్మ, అరే తేనె తట్టలా తీయగుంటది, తేనె తట్టలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అట్లా ఇవాళ మన ఉద్యమాల పెద్దక్క విమలకు వచ్చింది. ఒక్కసారి వేదిక మీదకి వచ్చి అక్క మీ అందరికి అభివాదం చేస్తుంది.
నల్లమల్ల ముద్దుబిడ్డ అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ గారికి స్వాగతం సుస్వాగతం.